5 సార్లు అబార్షన్ చేయించాను దానికి ఏదైనా ప్రూఫ్స్ ఉన్నాయా? చూపించలేదు. మెడికల్ ఇప్పుడు నిన్ను కారులో తీసుకెళ్లి రేప్ చేసే ప్రయత్నం చేసినప్పుడే నువ్వు ఆయన అలరపాలు చేసి రోడ్డు మీదకి లాగేయాలి.
కానీ 5 అబార్షన్లు అయినాక ఏం చేస్తుంది మేడం?
అదే అంటున్నాను నేను.
ఇష్టం లేకుండా జరిగింది అనుకోవచ్చు అని అన్న.
ఇష్టం లేకుండా జరగదండి. ఇష్టం లేకుండా 5 అబార్షన్లు అనేది జరగదు. 5 అబార్షన్లు జరిగే విషయం అన్నది కూడా అది కరెక్ట్ కాదో లేదో కూడా అది
ఒక సంవత్సరం 5 అబార్షన్ అంటే పాసిబుల్ అవుద్ది అసలు?
పాసిబుల్ అంటే కొన్ని ఏళ్ల గ్యాప్ లో ఉంటే పాసిబుల్. ఒక 3-4 సంవత్సరాల నుంచి ఉంటే కనుక వీళ్ళు నేను చాలా చూశానండి.
2-3 ఇయర్స్ అట్లా
ఇది ఆ అమ్మాయిని తప్పుగా అనటం కాదు, ఇటువంటి వాళ్ళు ఒక హై ప్రొఫైల్లో ఉన్న వాళ్ళని, హైలీ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళతో చేరి, అంటే నార్మల్ గా ఉన్న ఒక వీధిలోనూ ఒక సందులోనూ ఉండేవాళ్ళు కొంచెం గ్లామర్ చూపించి ఎవరో ఒకళ్ళు పరిచయాల ద్వారా అటువంటి వాళ్ళని పట్టుకుని ఆ వాళ్ళతో తిరిగితే నాకు నేము ఫేము డబ్బు అన్నీ వచ్చేస్తాయి కదా, నాకు పరపతి వచ్చేస్తుంది కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేసి ఇలాగ పట్టుకుని వాడిని బ్లాక్మెయిల్ చేసి వాడితో అన్ని రకాలుగాను అప్రోచ్ అయిపోయి చివరికి ఏంటంటే ఈ సెటిల్మెంట్లు కుదరక డబ్బులు అంది అంటే వీడు ఎన్నిసార్లు వాడేసుకుంటున్నాడు, ఇంత ఇంత డబ్బున్నవాడు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు, ఇక మీదట వీడిని బ్లాక్మెయిల్ చేద్దాం, ఆ బ్లాక్మెయిల్ చేసే ఉద్దేశంలోనే ఏదైనా వీడియో తీద్దాం అని ఆయనకైనా అయితే వీడియో తీసుకోడు కదండి, తనకు తను అలరపాలు నేను ఎదవనైపోవాలనుకుంటాడా?
ఎవరు చేసుకోరా
ఆవిడ కదా.
అన్న ఎందుకని అమ్మాయి ఇట్లా ఫేమస్ ఉన్న వ్యక్తులే గతం చూసుకుంటే జానీ మాస్టర్ కానీ రాజ్ తరుణ్ కానీ ఇంకొకరు, సో ఎందుకని ఈ రకంగా ఫేమస్ ఉన్న వాళ్ళని ట్రాప్ చేసి ఈ రకంగా చేయడానికి ఎంతవరకు కరెక్ట్?
ఇది ఏమీ లేదండి, డబ్బులు డబ్బులు.
ఓకే
ఇప్పుడు సొసైటీలో హై డిమాండ్ ఉన్న విషయాలు ఏంటంటే డబ్బులే డబ్బులు. ఈ విషయంలో ఆడవాళ్లే చాలా తప్పుడు దారిలో వెళ్తున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఇది కొంతమందికి ఇష్టం ఉండొచ్చు లేదా లేకపోవచ్చు, ఆడవాళ్ళు మాత్రం చాలా తప్పుడు దారిలో వెళ్తున్నారు. ఆ విషయం ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకి ఇంక వేరే పని ఏమీ లేదు, చేయగలిగితే ఎవడో ఒకటి కనెక్ట్ అయిపోవటం, ఆడు హై ప్రొఫైల్ ఉంటే పర్వాలేదు, లేకపోతే సెక్సువల్ ఇంటెన్షన్ ఏమైనా ఉంటే తీర్చుకోవచ్చు, లేకపోతే వాడు ఒకవేళ హై ప్రొఫైల్ ఉన్నవాడు లేదా మంచి పొజిషన్లో ఉన్నవాడిని పట్టుకుంటే కనుక ఖచ్చితంగా నాకు ఏదన్నా డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి కనుక నా లైఫ్ సెటిల్ అయిపోద్ది, అవసరం తర్వాత అవసరం అయితే ఏ గొట్టంగానో చేసుకుని నా జీవితాన్ని నేను ముగించుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఖచ్చితంగా అయితే కేవలం డబ్బుల కోసం చేసే పనులండి.
హెరాస్మెంట్
ఇప్పుడు ఇదివరకు ఎలాగంటే ఏదన్నా ఒక ఆడది ఏమన్నా తప్పు చేసేలాగుంటే మగాడు చాలా చిత్త కొట్టేవాడు, ఒక 30 ఏళ్ళ క్రితం 40 ఏళ్ళు చాలా జాగ్రత్తలు చెప్పేవాడు.
తల్లిలో తండ్రి వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పెట్టేవారు. అవునండి,
ఇప్పుడు ఎవడో మాట ఎందుకండి, తల్లి మాట ఉండట్లేదు.
తల్లిదండ్రులు మాట ఏంటి? అవునండి,
నేను చూసిన కేసుల్లో తండ్రి మీదే కేసు పెట్టింది.
అవునండి.
నేను నా ప్రియుడితో నేను తిరగడానికి అంటే నేను మేజర్ నండి, నా ప్రియుడు కూడా మేజరే, మేమిద్దరం పెళ్లి చేసుకోవడానికి మా తండ్రి అంగీకరించట్లేదు, మమ్మల్ని చంపేయడానికి చూస్తున్నాడని స్వయాన నా కొంతమంది కుటుంబ సభ్యుల్లో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టడం నేను చూశాను.
వెళ్తుంటే నేను ఒప్పుకుంటలేదండి, అందుకే పారిపోతున్నాను.
ఎందుకంటే అల్టిమేట్ గా 20 సంవత్సరాలు పెంచి పోషించిన తల్లిదండ్రులు అది నమ్మదు. 20 రోజుల్లో పరిచయం అయిన వాడికే వాడి మీదే దానికి ఇది ఉంటది. ఆ మోజు తీరేదాకా ఏంటంటే అలాగ వాగుతారు. కేవలం ఇటువంటి చర్యలు అంటే అరవ శ్రీధర్ గారి విషయంలో ఏంటంటే ఇది కంప్లీట్ గా డబ్బుల కోసం చేసిన పనే. అది డీప్ ఫేక్ తో చేసిన వీడియో అయినా ఉండొచ్చు, లేదా ఇంటెన్షనల్ గా అమ్మాయి క్రియేట్ చేసిన వీడియో అయినా ఉండొచ్చు.
అన్న
జనసేనకి ఏమైనా దెబ్బ ఉందా సార్ ఈ విషయం జరగడం వల్ల?
ఇది ఎలాగంటేనండి, జనసేన వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎవరో దీన్ని నమ్మట్లే. ఫస్ట్ పాయింట్ దీన్ని ఆసరాగా అంటే వైసీపీ వాళ్ళకి ఆ వీడియో ఎలాగ వెళ్ళిందో ముందు తెలియాలి. ఇప్పుడు ఈ అమ్మాయి ఇంటెన్షనల్ గా చేయకపోతే ఆ వీడియో వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తుందండి? అంటే ఇప్పుడు ఈడు ఎలాగే 25 కోట్లు ఇస్తానా డిమాండ్ చేసింది, కుదరదు అమ్మ నీకు ఎందుకులే మేము చూసుకుంటాం, నీ భవిష్యత్ అంతా మేము చూసుకుంటాం, నీకు ఎంతో కొంత ఇస్తాంలే, నీ లైఫ్ సెటిల్ చేసేస్తాం, ఆ వీడియో ఏదో మాకి, నీకే ఏ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం, మా దాంట్లోనే తర్వాత ఎవడో ఒకరితో నువ్వు సెట్ అవుతుంది కానీ ఏదో ఒకటి అది వేరే విషయం అనుకోండి. అల్టిమేట్ గా ఏంటంటే అది ప్రీ ప్లాన్డ్ గా చేసిన చర్య, అంతకంటే ఏం కాదు.
పవన్ కళ్యాణ్ గారు ఏమైనా బ్యాడ్ అవుతారా దీనివల్ల ఏమన్నా?
దీనివల్ల ఏంటంటే ఇటువంటి పట్టించుకోరండి. యాక్చువల్గా ఏంటంటే కొంతవరకు బ్యాడ్ బ్యాడ్ అంటే పవన్ కళ్యాణ్ వరకు రాదు, జనసేన పరంగా ఓహో ఇటువంటి ఎదవలు కూడా ఉన్నారా అని వేరే పార్టీ వాళ్ళు అల్లరి చేయటం వల్ల జరిగే పనేమో గానీ వాళ్ళు ఎవరో ఈ విషయాన్ని అయితే నమ్మట్లే.
జనసేన పాయింట్ ఆఫ్.
నేను ఒక నలుగురు ఐదుగురిని అడిగాను, ఏంటి సార్ అది డీప్ ఫేక్, అది ఆడ అసలు చేసే ఉండడు, ఆడు చేస్తుంటే ఆ వీడియోని ఆడు బయట పెట్టుకుంటాడా, అది అదే చేసింది డబ్బుల కోసం చేసిన అదవది అనేసి ఇలాగంటూ నేను స్వయంగా అంటే అమ్మాయిని తిట్టిన వాళ్ళే నేను ఎక్కువ చూశాను.